అంబటి అర్జున్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అనుకుంటాను. టీవీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక గుర్తింపునైతే సాధించుకున్నారు. అగ్నిసాక్షి ఇంకా చెల్లెలు కాపురం సీరియల్స్ ద్వారా చాలా పెద్ద బ్రేక్ అయితే వచ్చింది. Last year Bigg Boss seven లో అర్జున్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చినా కూడా తన ఐడియాస్ తోని, తన గేమ్ లో పర్ఫార్మెన్స్ ని బట్టి తను టాప్ ఫైవ్ లో ఒక కంటెస్టెంట్ గా అయితే నిలిచారు. ఇప్పుడు బిగ్ బాస్ బజ్ హోస్ట్ కి ఎవరు వస్తారా అని మనం చాలా ఎదురు చూస్తూ ఉంటే స్టార్ మా అయితే ఒక ప్రోమోని రిలీజ్ చేశారు. అందులో బిగ్ బాస్ బజ్ హోస్ట్ గా అర్జున్ అయితే ప్రోమో చూపించారు. సో మీ ఉద్దేశంలోని బిగ్ బాస్ బజ్ కి హోస్ట్ ఎవరుంటే బాగుంటదని మీరు అనుకుంటున్నారు? శోభ, లేకపోతే రన్నర్ అప్ గా వచ్చిన అమర్దీప, విన్నర్ గా వచ్చిన ప్రశాంత, ప్రియాంకన, లేకపోతే గౌతమ, లేకపోతే అర్జున, ఎవరైతే బాగుంటారు? మీ ఒపీనియన్ లో బిగ్ బాస్ బజ్ హోస్ట్ గా ఎవరైతే బాగుంటారో కింద కమెంట్ అయితే చేయండి. నాకైతే అర్జున్ పర్ఫెక్ట్ గా చేస్తారు అని అనిపిస్తుంది, ఎందుకంటే తన మాట తీరు ఏదైనా కూడా చాలా బాగుంటది. సో మీలో ఎంతమంది బిగ్ బాస్ ఎయిట్ కోసం ఎదురు చూస్తున్నారో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.